Darsi మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. Anil inverters and battery works, Addanki road, Auto Nagar, దర్శిలో తక్కువ ధరలకే ఇన్వర్టర్లు, బ్యాటరీలు అందుబాటులోనికి వచ్చాయి. అద్దంకి రోడ్డులోని ఆటో నగర్ ఏరియాలో Anil inverters and battery works పేరుతో నూతనంగా స్థాపించబడిన షాపు నందు తక్కువ ధరలకే బ్యాటరీలు, ఇన్వర్టర్లు అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని దర్శి నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా వారు కోరుతున్నారు. వివరాలకు ఈ క్రింది ఫోన్ నంబర్ను సంప్రదించవలసిందిగా వారు తెలిపారు. Cell number seven zero nine five six two six five zero eight. Proprietor Anil Srinu.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి.
ఎస్సీ ఎస్టీ వర్గీకరణను సమర్థిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు పట్లను, అలాగే ప్రభుత్వాలు జీవోలను అమలు చేయాలని కోర్టు ఆదేశించడం పట్లను సంతోషం వ్యక్తం చేస్తూ దర్శిలో దళిత సంఘాల నాయకులు మండల పరిషత్ కార్యాలయ ప్రాంగణంలోని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి హర్షం వ్యక్తం చేశారు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు కృషి చేసిన ప్రధాన నాయకులు కృష్ణమాదిగ సేవలను కొనియాడారు. పోరాటంలో అసువులు బాసిన వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ ప్రసంగించారు. కార్యక్రమంలో నాయకులు గట్టుపల్లి ప్రసాద్, గర్నిపూడి ప్రేమ్ కుమార్, కవలకుంట్ల గోవింద ప్రసాద్, అన్నవరపు వెంకటేశ్వర్లు, రాచపూడి మోషే, ఎగ్గోని వెంకటశేషయ్య, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జిల్లా ఎస్సీ ఎస్టీ బీసీ ఐక్యత, జిల్లా ఎస్సీ ఎస్టీ బీసీ ఐక్యత.
ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును, ఎస్సీలను వర్గీకరణ చేయాలనే తీర్పును స్వాగతిస్తూ హర్షం వ్యక్తం చేస్తూ ఈ యొక్క దర్శి మండల పరిషత్ కార్యాలయంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు భారతదేశం అంతట్లో ఉన్నటువంటి మాదిగలంతా గర్వించదగిన విషయము. ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసి ఉమ్మడి రాష్ట్రంలోనే ఇరవై ఎనిమిది మంది విద్యార్థులను, యువతను బలిగా అర్పించి సాధించుకున్నది ఈ యొక్క వర్గీకరణ.
గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేసినప్పుడు ఆ రోజుల్లో మాదిగలు ఇరవై రెండు వేల ఉద్యోగాలు, అలాగే ఇతర మెడికల్ సీట్లు కానీ ఇంజనీరింగ్ సీట్లు కానీ పొందినటువంటి పరిస్థితి గమనించాం, కోరుతున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి దళిత నేతలకి ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యత. అదేవిధంగా మన పక్క తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీలో తీర్మానం చేసినట్టు చేసినట్టు మన రాష్ట్రంలో కూడా ఈ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జరగబోయే అసెంబ్లీలో ఈ యొక్క తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించి సుప్రీంకోర్టు కూడా పంపించమని చెప్పేసి ఈ సందర్భంగా మేము ముక్తకంఠంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజలు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ వల్ల ఉద్యోగ, విద్య వాటి మీద లబ్ధి చేకూరుస్తుంది కాబట్టి, ప్రధానంగా ఉద్యోగాల్లో మంచి అవకాశాలు ఉంటాయి కాబట్టి సుప్రీంకోర్టు మంచి నిర్ణయాన్ని మేము అందరం కూడా హర్షిస్తూ ఉన్నాం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారి పెద్దలు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశంలో తీర్మానం చేసి ఆ రకంగా ముందుకెళ్ళాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ చిన్నపాటి అదేవిధంగా పెద్దలు మా సంఘాన్ని సపోర్ట్ చేస్తూ మా ఇంటి మా ఉద్యమాలు సహకరిస్తూ ఉంటే పెద్దలు బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి గౌరవ చంద్రశేఖర్ గారు మాకు మద్దతు తెలియజేస్తూ మాట్లాడుతూ కోరుతా ఉన్నాం.
జై భీమ్.
జై భీమ్.
ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చారిత్రాత్మకమైన తీర్పుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలోనే మన ప్రస్తుత ముఖ్యమంత్రి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ఆయన ఈ అసెంబ్లీలో జీవో పాస్ చేసి అప్పట్లో మన మిత్రుడు గోవింద ప్రసాద్ గారు చెప్పినట్టు మన విద్యార్థులు మెడికల్ సీట్లు అయితే, ఇంజనీరింగ్ సీట్లు అయితే, అట్లాగే ఉద్యోగాల్లో కూడా బ్యాక్లాగ్ పోస్టులలో మాదిగ హక్కులు, మాదిగ యొక్క వాటాను ఆయన అమలుపరిచారు.